Welcome to Vega news. Anakapalli జిల్లా పెందుర్తి నియోజకవర్గం గుర్రంపాలెం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర oil seeds corporation chairman Gandi Babji, నియోజకవర్గం పరిశీలకులు కొరడాడ రాజబాబుతో కలిసి పాల్గొన్న రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బత్తుల తాతయ్య బాబు. ఈ కార్యక్రమంలో గవర్ కార్పొరేషన్ డైరెక్టర్ వేగి పరమేశ్వరరావు, నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో అభిమానులు, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
రండి, అలా దిగండి బాబు. అయిన వాళ్ళందరూ కింద దిగండి.
బాగుందా? ఓకే, thank you అమ్మా. గవర్నమెంట్ బాగా పనిచేస్తుందా? రాసుకోండి, అది కూడా మనం చేస్తాం. నైన్త్ క్లాస్ డబ్బులు పడి ఉంటాయి నీకు. లిస్ట్లో వచ్చాయండి, ఇంకా పర్లేదు, లిస్ట్లో వచ్చాయండి పేర్లు. వస్తుందా? ఎంత?
బాబ్జీ గారికి స్వాగతం, సుస్వాగతం. పెందుర్తి నియోజకవర్గ పరిశీలకులు శ్రీ కోరాడ రాజబాబు గారికి స్వాగతం, సుస్వాగతం. అనకాపల్లి పార్లమెంట్ అధ్యక్షులు
తప్పువారు పరవాడ పెందుర్తి మండల పార్టీ ప్రెసిడెంట్లు, కార్పొరేటర్స్, అలాగే సీనియర్ నాయకులు, ఎక్స్ ఎంపీపీలు, ఎక్స్ జడ్పీటీసీలు, వివిధ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఇది నియోజకవర్గ స్థానిక ఎంపీటీ సభ్యులు మాలతి గారు, అలాగే బుద్ధి గారు.
అరే మీ కెమెరాలు బయటికి రండి.
ముత్యాల గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. చేయవలసిందిగా కోరుతున్నాం.
శక్తిని మీరు ముందుకు తీసుకెళ్లి నడిపించడంలో మా అజయ్ గారు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చాలా మటుకు మీకు కంప్లీట్ చేద్దాం సార్ మీ ఆదేశాల మేరకు. కావున ఈ కార్యక్రమాన్ని
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు గండి బాబ్జీ గారికి, అలాగే మన నియోజకవర్గ పరిశీలకులుగా వచ్చినటువంటి కోరాడ రాజబాబు గారికి, అలాగే అనకాపల్లి జిల్లా అధ్యక్షులు బొత్తుల. మనకి ఎవరైనా ఏదైనా పని చెప్తే ఆ పని తూచా తప్పకుండా చేయడానికి నా సాయి శక్తులా నేను ప్రయత్నం చేస్తాను. ఒక 5 సంవత్సరాలు రాక్షస పాలన నుంచి బయటపడ్డాం. చాలా మంది అనుకుంటారు ఇల్లు ఇచ్చారు అవి ఇచ్చారని.
పెందుర్తి రూరల్ మండలం గుర్రంపాలెం గ్రామంలో మన ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం సుపరిపాలన తొలి అడుగు. అందులో భాగంగా మీ గ్రామానికి వచ్చాను. ఇప్పుడే 4-5 ఇళ్ళు తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకొని మనందరం కూడా ఇక్కడ సమావేశం అయ్యాం. ఈ సమావేశానికి అధ్యక్షుడు నాకు అత్యంత ఆప్తుడు, ఆయిల్ సీడ్ కార్పొరేషన్ అధ్యక్షుడు శ్రీ గండి బాబ్జీ గారు, అనకాపల్లి తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అధ్యక్షుడు శ్రీ తాతయ్య బాబు గారు, ఈ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరఫున పరిశీలకులుగా భావిస్తున్నటువంటి శ్రీ రాజబాబు గారు, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మీ అందరి అభిమాన నాయకుడు సోదరుడు అజయ్ కుమార్ గారు, ఈ గ్రామానికి ఎంపీటీసీ సభ్యురాలు శ్రీమతి మాలతి గారు, పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అగ్రనాయకులందరికీ ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి సోదరి సోదరీమణులు, పాత్రికేయ మిత్రులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు 1982లో ఏర్పాటు చేశారు. అంటే ఈ రోజుకి 42 సంవత్సరాలు మనం పూర్తి చేసుకున్నాం. ఈ 42 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో కొన్నిసార్లు అధికారంలో ఉన్నాం, కొన్నిసార్లు ప్రతిపక్షంలో ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా నిరంతరం ప్రజల పక్షాన పనిచేస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను. రాష్ట్రానికి ఎంతో మంది ముఖ్యమంత్రులను చూశాను. కానీ ఎప్పుడు నేను ఇబ్బందులు పడలేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే అధికారాన్ని ఉపయోగించి ప్రజలకి సేవ చేసేవాళ్ళం. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంటే ప్రజల పక్షాన పోరాటం చేసి ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిష్కారానికి మార్గం చూపేవాళ్ళం. కానీ ఈ 42 చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 2019-24 ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి, రాజకీయాలకి పనికి రానిటువంటి వ్యక్తి ఒక్క అవకాశం అని చెప్పి తండ్రి పేరు చెప్పి అధికారంలోకి వచ్చాడు. నేను అధికారంలోకి రావడం తప్పు పట్టడం లేదు. ప్రజలు ఎవరికి ఓట్లు వేస్తే, ప్రజలు ఎవరికి గౌరవిస్తే వాళ్ళు అధికారంలోకి వస్తారు. అధికారంలోకి వచ్చిన వ్యక్తి రాజకీయాలతో సంబంధం లేకుండా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజలకి మేలు చేయాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారానికి మార్గం చూపాలి. కానీ దుర్మార్గుడని నేను ఎందుకు అంటున్నానంటే ఏదో విమర్శ చేయాలని కాదు, లేకపోతే ఒక వ్యక్తిని కించపరచాలని కాదు. 2019లో అధికారం చేసిన తర్వాత 151 సీట్లు వచ్చాయని మదం పెరిగింది. మదం పెరిగి ఒక ఆలోచన మైండ్లోకి వచ్చింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నేనే 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నా రాజకీయ పార్టీ ఉండాలి, ఇంకొక రాజకీయ పార్టీ ఉండకూడదని ఆంధ్ర లేని విధంగా 5 సంవత్సరాలు వ్యవహారం చేశారు.
తమ్ముడు నువ్వు చేయలేదు లేకుండా.
అందులో బలైనటువంటి పార్టీ, అందులో ఇబ్బంది పడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని మనందరం గుర్తుపెట్టుకోవాలి. దేవుడి నుంచి ఆర్థికంగా ఇబ్బంది పెట్టారు, పనులు చేస్తే బిల్లులు ఇవ్వలేదు, స్థలాలు ఆక్యుపై చేసుకున్నారు, అడిగితే కేసులు పెట్టారు. ప్రజల పక్షాన పోరాటం చేస్తామంటే బయటికి రాకుండా ఇంటిలోనే ఉంచి అడ్డుకున్న పరిస్థితులు మనందరం కూడా గుర్తు చేసుకోవాలి.
నేనైతే భయపడ్డాను, ఎంత చరిత్ర కలిగిన పార్టీ ఏమవుతుంది, ఏం జరుగుతుందని చాలా రోజులు ఆవేదన చెందాను. కానీ ఆ రోజే చెప్పాను. దేనికి చెప్పానంటే, తెలుగుదేశం పార్టీ ఇప్పుడున్నటువంటి వైసీపీ పార్టీ లాగా గాలికి పుట్టలేదు, గాలికి పోదు. ఈ పార్టీ పెట్టింది విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు. ఈ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, క్రమశిక్షణ ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీకి లేదు. మనకి జైల్లో పెట్టిన, హత్యలు చేసిన, ఆస్తులు తీసుకున్న, అవమానాలు గురి చేసిన 5 సంవత్సరాలు కష్టానికి బాధకి ఓర్చి పోరాటం చేశారు. కాబట్టే మొన్న జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం ఎన్డీఏ 164 స్థానాలతో గెలిచాం. ఈ గెలుపు మా గెలుపు కాదు, నికాసైన నిక్కసైన కార్యకర్తల గెలుపు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. 164 స్థానాలతో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. నేను మంత్రి అయ్యాను, చాలా ఆనందపడిపోయాను. ప్రభుత్వం వచ్చింది, మంత్రి అయ్యాం, ఎన్నికల్లో ప్రజలకు హామీలు ఇచ్చాం. ఈ రాష్ట్రాన్ని పూర్తిగా చిన్నాభిన్నం చేశారు. ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ పేరు చెప్తే ప్రతి ఒక్కరూ అసహించుకుంటున్నారు. మళ్ళీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే అవకాశం దొరికిందని
నాకు తెలిసి ఇన్ని సంవత్సరాలు రాజకీయాన్ని చూస్తున్నాను. దేశంలో చిన్న చిన్న స్కామ్స్ జరిగి ఎంతోమంది బడా నాయకులు జైలుకి వెళ్ళడం కూడా చూశాను. ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ దేశంలో కాదు ప్రపంచంలో ఇంత పెద్ద స్కామ్ లేదు. ఇది కూడా ఒక ఆర్గనైజ్డ్ స్కామ్. ఒక ప్లాన్ ప్రకారం ఎలాగ ప్రజల యొక్క రక్తాన్ని తాగాలో డెసిషన్ తీసుకున్నటువంటి ఇది స్కామ్. మీ అందరికీ తెలుసు, డే 1 నుంచి ఇది చాలా తప్పు. ప్రభుత్వం షాపులు నడపకూడదు, ప్రభుత్వం షాపులు పెట్టకూడదు, దీనివల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది, అవినీతి జరుగుతుందని చెప్పినా మేము చెప్పిన విషయాలన్నీ పక్కన పెట్టి ఆర్గనైజర్గా చేశారు. 2 మాసాల నుంచి మీరు చూస్తున్నారు, ఎక్కడ ఎవ్వరం మాట్లాడలేదు. ఈరోజు మొత్తం బండారం అంతా ఇదేదో ప్రతిపక్ష మీద లేకపోతే ఇంకొకరి మీద కక్షగట్టి చేసింది కాదు.
ఒక ఎంక్వైరీ చేస్తే అన్ని వివరాలు, ఏ విధంగా స్కామ్ జరిగింది, ఎక్కడెక్కడి నుంచి ఎంత డబ్బులు వచ్చాయి, ఎవరి ద్వారా వచ్చాయి, ఎవరికి జరిగాయి, ఎవరికి చేరాయి అనేది స్పష్టంగా బయటపడింది. ఇప్పటికే చాలామంది అరెస్ట్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో కాదు, ఈ దేశంలో ఈ లిక్కర్ స్కామ్లో ఏ దారి చూసినా సరే దారులన్నీ కూడా తాడేపల్లి వైపే కనిపిస్తున్నాయి. తప్పనిసరిగా తప్పు చేసేవాళ్ళు ఎవరు తప్పించుకోలేరు. ఒకరోజు ఆలస్యమైన తప్పు చేసే వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది. ఈ డబ్బుని రికవరీ చేసి మళ్ళీ ప్రజలకి ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది.
క్యాబినెట్ లో ఎవరైనా గట్టిగా మాట్లాడే వ్యక్తి ఉన్నారంటే అది ఒక్క కింజరాపు అచ్చెన్నాయుడు గారే ఉన్నారు. ఏ విషయం చెప్పాలన్నా ముఖ్యమంత్రి గారికి ధైర్యంగా చెప్పే వ్యక్తి. చాలా మంది మంత్రులు చేస్తున్నారు, మనం కించపరచకూడదు, కానీ ఒక విషయాన్ని సూటిగా చెప్పే అలవాటు చేసుకొని ఆ విషయాన్ని చెప్పగలిగితేనే నాయకుడు, లేకపోతే ఆ పదవి ఉన్నా లేకపోయినా ఒకటే. అటువంటి వ్యక్తుల్లో అచ్చెన్నాయుడు గారు ముందు వరుసలో ఉంటారు. ఈవేళ సమస్య ఎక్కడ చెప్పినా, సమస్య ఏ ప్రాంతమైనా ఏ ప్రాంతమైనా సమస్య చెప్పగానే స్పందించే వ్యక్తుల్లో ముఖ్యమైన మంత్రి అచ్చెన్నాయుడు గారు. అందువలన అటువంటి వ్యక్తి ఇవాళ మన ప్రోగ్రాంకి రావడం మన అదృష్టం. మరి ఆయనకి, మిగతా అధ్యక్షుడు మన తాతయ్య బాబు గారికి, అబ్జర్వర్ మన రాజుబాబు గారికి, మన ఎంపీటీసీ గారికి, సర్పంచ్ గారికి, అలాగే మాజీ సర్పంచ్ అజయ్ గారికి, వారి బృందానికి.